ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అటువంటి సమస్యలు ఎలా తొలగుతాయా అని ఆలోచిస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎన్ని పరిహారాలు చేసినా సరే ఆ సమస్యలు అనేవి తొలగవండి. కాబట్టి మనకి బాబా గారు ఇది ఒక మార్గం చూపించారు అనుకుని ఒక్కసారి నేను చెప్పిన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కల నెరవేరబోతుంది, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. వెంటనే ఈ పండ్ల బుట్టను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు, బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న బాధలన్నీ కూడా రేపటి గురువారంతో తొలగిపోబోతున్నాయమ్మా. ఇప్పటి నుంచి నువ్వు అస్సలు బాధపడవద్దు. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టమంతా ఒక వంతు మాత్రమే. కానీ ఇక నుంచి రాబోయే సంతోషమనేది వంద రెట్లు నీకు అందిస్తాను తల్లి. ఇన్ని రోజులు ఎంతో నిరాశతోటి దుఃఖంతోటి బాధపడుతూ ఉన్నావు కదమ్మా, అవన్నీ కూడా నీ కర్మఫలమే. ఆ కర్మఫలమంతా కూడా నేటి నుంచి తొలగిపోబోతుంది తల్లి. నువ్వు శ్రద్ధ, సబూరి అనే మాటలు మర్చిపోకుండా ఈ రోజు వరకు నువ్వు నాపై నమ్మకంతో ఉన్నావు అంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి సమస్య వచ్చినా సరే బాబా చూసుకుంటారు అనే నమ్మకంతో ఓపికతోటి ఉన్నావు కదమ్మా. ఒక్కొక్కసారి నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా, బాబా మీరు నాకు తోడుగా ఉంటారు, నాకు మంచే చేస్తారు అని నీ మనసులో సర్ది చెప్పుకుంటున్నావు కదా తల్లి. బాబా నా జీవితాన్ని ఎంతో ఉన్నతంగా ఉంచుతాడు అనే నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. నా మీదే ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదమ్మా, అటువంటప్పుడు నా బిడ్డ కోసం నేను ఏమీ చేయకుండా ఉంటానా చెప్పు తల్లి. నా బిడ్డ కోసం అంతా మంచే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో, అంటే నీకు ఉద్యోగం రావాలి అన్నా, నీకు ఇష్టమైన బంధం నీ వద్దకు చేరాలి అన్నా, నీ తల్లి తండ్రుల నుంచి నువ్వు మెప్పు పొందాలి అన్నా, భర్తల బంధం గట్టిపడాలి అన్నా, ఇలా ఏ కోరిక ఉన్నా సరే తల్లి, ఆ కోరిక నేను తీరుస్తానమ్మా. అప్పుల బాధ నుంచి, ఆర్థిక బాధల నుంచి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించి నీకు ధనాభివృద్ధి కలిగిస్తానమ్మా. నీ కష్టాలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఏదైతే నేను చేయలేను అని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ కూడా నేను చేస్తానమ్మా. నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని అనుకుంటావు కదా, ఆ నిరాశను నీలో నుంచి నేను తీసేస్తున్నానమ్మా. ఇప్పటి నుంచి నువ్వు అనుకున్నవి చేయగలవు. నీకు ఓపిక వచ్చేలాగా నేను నీ వెంటే ఉంటాను. నిన్ను ఏలెత్తి చూపించిన వారి ముందు నువ్వు తలెత్తుకు తిరిగేలా చేస్తాను తల్లి. ఆశ్చర్యపడేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను పూజిస్తూ ఉన్నావు కదా, నా ఆలయానికి వస్తూ ఉన్నావు కదా. ఇవన్నీ చేస్తున్న నీకు నీకు సహాయం చెయ్యలేనా? నీ కోరికలు తీర్చలేనా చెప్పు తల్లి. తప్పకుండా నీ కోరికలన్నీ నెరవేరుస్తానమ్మా. మంచి ఉద్యోగం రావాలి అని అనుకుంటున్నావు. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారికి బుద్ధి చెప్పాలి అని అనుకుంటున్నావు. ఖచ్చితంగా నిన్ను బాధ పెట్టిన వారికి బుద్ధి వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. నీ మనసులో ఏదైతే ఉందో ఆ కోరిక అక్షరాలా నెరవేరుస్తాను. రోజులు బాబాని అడిగాను, కానీ ఏమాత్రమూ బాబా నా కోరిక తీర్చలేదు అని అనుకుంటున్నావు కదమ్మా. నాకు తెలుసు తల్లి, కానీ ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న శుభగడియలు ఆరంభం కాబోతున్నాయి తల్లి. నీ జీవితంలో ఇక మీదట అన్నీ సంతోషాలే. ఇది నీకు నీ బాబా ఇస్తున్న ఆశీర్వాదమమ్మా. మరి నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.